పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి రూపమే ఓంకారం. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద, బిందువులనేటువంటి 5 తత్వములు ఉంటాయి. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద, బిందువులు అనేటువంటివి ఉంటాయి. అలాగే ఈశ్వరునికి కూడా 5 ముఖములు ఉంటాయి. ఆ 5 ముఖముల యొక్క దివ్యశక్తియే ఓంకారం. ఓంకారమే శివస్వరూపం, ఓంకారమే ప్రణవం అన్నారు వ్యాసుల వారు. ఇక ఏ అక్షరమునకు ప్రణవం అనేటువంటి పేరే లేదు. ఓంకారమునకే ప్రణవం అని పిలుస్తారు. దీనినే ప్రణవాక్షరమని, ప్రణవనాదమని, ప్రణవమే మోక్షమును కలిగిస్తుంది అని అనేకమైనటువంటి గ్రంథములలో నిక్షిప్తము చేయబడి ఉన్నది. దేనికని ప్రణవము అంటే ప్ర ప్లస్ నవ is equals ప్రణవ అంటే ప్రకృష్టమైనటువంటి గొప్పదైనటువంటి మార్గమునకు తీసుకొని వెళుతుంది. అంటే ఓంకారం పవిత్రతను కలిగిస్తుంది, ఓంకారం శుభాన్ని కలిగిస్తుంది, ఓంకారం కామిదం మోక్షదం. కామిదం మోక్షదం అంటే కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది ఓంకారం. ఓంకారం మోక్షమును కలిగిస్తుంది. అందుచేతనే ఓంకార బిందు సంయుక్తం నిత్యం గాయంతి యోగినః. ఈ రహస్యము తెలుసును గనకనే యోగీశ్వరులు నిరంతరం కొన్ని వేల సంవత్సరాలు ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. ఏ మంత్రము వచ్చినా రాకపోయినా 21 సార్లు ఓంకారాన్ని గనక మనం జపించినట్లయితే మన దేహంలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలు, అమోఘమైనటువంటి కుండలిని శక్తి, మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు 6 చక్రములు దాటి ఏడవదైనటువంటి సహస్రారంలో దివ్య జ్యోతి అలా వెలుగొందుతూ ఉంటుంది ఓంకారం వలన. అందుచేతనే ఓంకారం శివస్వరూపం, ఓంకారం అమ్మవారి స్వరూపం. నమస్కారం చేయండి. ఇప్పుడు ఒక శ్లోకం చదువుతున్నాను. ఈవేటితో పాపాలన్నీ పోతాయి. ఓంకారం అమ్మవారి స్వరూపం. ఓంకార పంజర సుఖీ, అమ్మవారి యొక్క స్తోత్రం. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీ అమ్మవారు ఓంకార స్వరూపం, అయ్యవారు కూడా ఓంకార స్వరూపమే. అలాంటి పుణ్యమైనటువంటి ఓంకారం ఐదు తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీక అయి ఉంటాయి. దివ్యమైనటువంటి ఐదు ముఖములు, ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు. ఏమిటి ఐదు ముఖములు? సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం. సద్యోజాతము అంటే, జాతము అంటే పుట్టడం. హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి సద్య, వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు. అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హర హర మహాదేవ. మారుమ్రోగాలి, శివుడు ప్రత్యక్షమవ్వాలి, సద్యోజాతుడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమ పావనమై దివ్యమైనటువంటి రెండవ ముఖం వామదేవం. వామదేవుడు మహానుభావుడు, అందమైనటువంటి వాడు. వామదేవాయ నమో, జ్యేష్ఠుడు ఆయనే, శ్రేష్ఠుడు ఆయనే. ఆ మహానుభావుడు దివ్యమైనటువంటి మూడవ ముఖం అఘోరం. అఘోరం అంటే